Hi అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈరోజు కొబ్బరితో కర్రీ చేస్తున్నానండి. సింపుల్గా అయిపోతుంది, మసాలా లేకుండా కడుపుకి చాలా హాయిగా ఉంటుందండి. ముందుగా హాఫ్ చెక్క కొబ్బరి అయితే తీసుకుని ఇలా గ్రైండర్లో కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్ అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్లో సాల్ట్ వేయడం వల్ల త్వరగా ఆనియన్స్ ఫ్రై అవుతాయండి. ఇప్పుడంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టి 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడు ముందుగా మనం కోర్స్గా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఈవెన్గా బాగా కలుపుకుని 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత 1 మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మసాలా ఇష్టపడేవారు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. నేను మసాలా లేకుండా చేస్తున్నాను. మసాలా ఇష్టపడేవారు మసాలా కూడా వేసుకుని చేసుకోవచ్చు. మూత పెట్టి 5 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. ఇలా 5 మినిట్స్కి కర్రీ అయితే దగ్గరికి వచ్చేస్తుంది. చూసారు కదండి, వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి కర్రీ గ్రేవీలా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుని సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటే కర్రీ అయితే కొబ్బరి కూర రెడీ అయిపోతుంది. ఇది రైస్తో కానీ చపాతీతో కానీ తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఎగ్ పొరటు ఎలా ఉంటుందో సేమ్ అదే ఫ్లేవర్లో అదే టేస్ట్లో ఉంటుంది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి